ఆఫ్ ఆఫ్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటువంటి గ్రంథి యాక్టివేట్ అవడానికి ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి ఎటువంటి వ్యాయామాల అవసరం ఎటువంటి జీవన విధానాన్ని అలవర్చుకుంటే మంచిది అనే అంశాల గురించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ న్యూట్రిషన్ స్పెషలిస్ట్ శ్రీలత గారు మనతో ఉన్నారు శ్రీలత గారు నమస్తే అండి నమస్కారం శ్రీలత గారు అసలు సహజ సిద్ధంగా ఇన్సులిన్ ను ఉత్పత్తి చేసేది ఈ ప్యాంక్రియాస్ గ్రంథి ఈ గ్రంథి గనక పనితీరు బాలేదు అంటే ఇన్సులిన్ అనేది ఉత్పత్తి అవ్వదు అసలు ఈ ప్యాంక్రియాస్ గ్రంథిని యాక్టివేట్ చేసి ఇన్సులిన్ని సహజ సిద్ధంగా ఉత్పత్తి చేయడానికి ఎటువంటి ఆహార నియమాలు పాటించాల్సిన అవసరం ఉంది అలాగే ఎటువంటి వ్యాయామాలు చేస్తే మంచిది అంటారు సో ఇది ఒక మంచి క్వశ్చన్ అడిగారు మీరు సో డయాబెటీస్ వచ్చింది ఇంకా నేనేం చెయ్యలేను అనేసి చాలామంది డిప్రెస్ అవుతూ ఉంటాను ఆ డిప్రెషన్లో వాళ్ళు బింజ్ ఈటింగ్ చేస్తూ ఉంటారు ఇన్సులిన్ తీసుకోవడం నచ్చింది తినడం ఇలా చేస్తూ ఉంటారు ఆ ఇన్సులిన్ ఎక్కువ మోతాదులో రిక్వైర్మెంట్ అయినప్పుడు ఇంకా ఓబీసిటీ అవుతుంది ఆ ఓబీసిటీ ఆ ఫ్యాట్ ఎక్కువైనప్పుడు ఇంకా ఇన్సులిన్ స్టేటస్ అనేది చాలా తగ్గిపోతుంది అనమాట సో ఇదంతా ఒక విష లాగా ఉంటుంది సో డయాబెటీస్ వచ్చినప్పుడు పానిక్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు సో మనకు అందరికీ తెలిసింది ఫ్యాంక్రియాస్ గ్లాండ్ ఉంటుంది ఇన్సులిన్ సెక్రేట్ చేస్తుంది అది మన కార్బోహైడ్రేట్ మెటబాలిజంకి గ్లూకోజ్ అప్టేక్కి చాలా ఇంపార్టెంట్ ఇంకా రకరకాల ఫంక్షన్స్ కూడా ఉంటాయి అన్నమాట సో మనకి న్యాచురల్గా చాలా రకాల ప్రూవెన్ స్టడీస్ ఉన్నాయి అన్నమాట సో మనకి టైప్ వన్లో చేసేది ఎక్కువగా ఏమీ ఉండదు ఇట్ ఈస్ ఓన్లీ ఇన్సులిన్ థెరపీ హోల్ అండ్ సోల్ బట్ టైప్ టూ కానీ జస్ట్రిషనల్ డయాబెటీస్లో మన డైటరీ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ సో మనకి ఇన్సులిన్ సెక్రీషన్ మనకి అడిక్వేట్గా బ్యాంక్రియాస్ నుంచి రావాలంటే మన హెల్దీ బాడీ వెయిట్ ఉండాలి ఓకే ఫ్యాట్ అనేది తగ్గించుకోవాలన్నమాట సో మనము ఫ్యాట్ తగ్గించాలంటే కార్బోహైడ్రేట్ రిస్ట్రిక్షన్ చేసుకోవాలన్నమాట సో మనం ఎక్కువ మోతాదులో కార్బోహైడ్రేట్ తీసుకుంటే ఎక్కువ బర్డన్ అవుతుంది ప్యాక్రియాస్కి సో కార్బోహైడ్రేట్ అనేది హెల్దీ కార్బోహైడ్రేట్ తీసుకోవాలి ఫస్ట్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అది మోడరేట్ పోర్షన్లో తీసుకోవాలి అలాగే శరీరానికి కావలసిన ప్రోటీన్స్ హెల్దీ ప్రోటీన్స్ ఉండాలి హెల్దీ ఫ్యాట్స్ ఉండాలి ఇలా మనం తీసుకున్నప్పుడు మన ఇన్సులిన్ డిమాండ్స్ అనేది తగ్గుతుంది అనమాట అలాగే మనం ప్యాంక్రియాస్ హెల్త్ ఎలా చేసుకోవాలి సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనకి అందరికీ తెలిసింది కాకరకాయ కాకరకాయ అనేది ఒక ఎక్సలెంట్ హైపోగ్లైసిమిక్ ఏజెంట్ అనమాట ఇది చాలా స్టడీస్ కూడా ఉన్నాయి కొంతమంది దీన్ని ఒప్పుకోరు కాకపోతే ఇది ఎక్సలెంట్ మెడిసిన్ ఇది మనకి ట్రెడిషనల్గా మన తాత ముత్తాతల నుంచి వచ్చిన ఫుడ్ అనమాట సో ఈ కాకరకాయని మనము ఒక పావు కిలో అంతా దాన్ని వారంలో రెండు సార్లు మూడు సార్లు మనం ఆహారంలో చేర్చుకుంటే మనకి గ్లైసిమిక్ కంట్రోల్ బాగా ఉన్నట్టు స్టడీస్ చెప్తున్నాయి దీన్ని పచ్చిదాన్నే జ్యూస్ తీసి తీసుకోవచ్చు కాకపోతే దీంట్లో రిస్క్ ఎక్కువగా ఉంటుందన్నమాట అంటే షుగర్స్ డ్రాస్టిక్గా పడిపోయే ఛాన్స్ ఉంటుంది అందుచేతనే మనం యూజువల్గా పాటించేది ఎప్పుడో నెలకు ఒకటి రెండు సార్లు బదులు వారంలో రెండు మూడు సార్లు దీన్ని మనం హ్యాబిట్ చేసుకుంటే కనుక మన బీటా సెల్స్ బాగా ఎనర్జైజ్ అయ్యి అది ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తున్నట్టు మనకి పరిశోధనలు తెలుపుతున్నాయి ఒకవేళ మీరు తీసుకోగలిగితే దాన్ని వన్ టేబుల్ స్పూన్ ఎవ్రీడే తీసుకోవచ్చు బట్ ఒక డైటిషియన్ గైడెన్స్లో మీకు ఒక మంచి స్టిపులేటెడ్ ఫార్మాట్ డైట్ ఇచ్చినప్పుడు అది ఫాలో చేస్తూ తీసుకోవాలి ఆ గ్లైసిమిక్ వేరియబిలిటీ అనేది మేము అర్థం చేసుకోవాల్సి ఉంటుంది సో అది ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అలాగే మెంతులు మెంతులు అనేది ఒక ఎక్సలెంట్ హైపోగ్లైసిమిక్ ఏజెంట్ అనమాట వీటిలో మంచి మ్యూసిలేజెస్ ఫైబర్ ఉంటుంది ఇందులో ఉండే గ్యాలక్టోమెనాన్కి వీటా సెల్స్ని రిఫ్రెష్ చేసే కెపాసిటీ ఉంటుందన్నమాట సో మనకి రకరకాల స్టడీస్ వరల్డ్ వైడ్లో ఉన్నాయి మనం మినిమం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పర్ డే తీసుకోవాలి ఓకే అంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఇస్ అూజ్ అమౌంట్ ఐదు చెంచాలు అలా మనం నానబెట్టి దాన్ని జర్మినేట్ చేసి కానీ దాన్ని పొడి చేసి తీసుకోవడం కానీ ఒక రోజు మొత్తంలో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే మనకి డయాబెటీస్ రిమ్యూజన్లో ఉంటున్నట్టు పరిశోధనలు తెలుపుతున్నాయి ఓకే ఓకే అలాగే మనకి కీరా దోసకాయ కీరా దోసకాయ కామన్ గా అన్ని చోట్ల అవైలబుల్ గా ఉంటుంది సో ఈ కీరా దోసకాయని మనము కనీసం ఒక పెద్ద కీర దోసకాయ అంత సైజే లావుగా ఉన్నది ప్రతి రోజు తింటే కనుక లెట్స్ ఏ లంచ్ అండ్ డిన్నర్ పాసిబుల్ బ్రేక్ఫాస్ట్ మూడు పూటలో మనం అంతంతా తీసుకుంటే మన డయాబెటీస్ చాలా కంట్రోల్లో ఉన్నట్టు పరిశోధనలు తెలుపుతున్నాయి ఇది కూడా మన పాంక్రియాటిక్ బీటా సెల్స్ని రీజువనేట్ చేస్తాయని పరిశోధనలు తెలుపుతున్నాయి సో అంచేతనే ఈ కీరా దోశని మనము సాలడ్ రూపంలో రైతా రూపంలో తీసుకోవాలి ఓకే దీన్ని ప్యూరీస్ చేయడము స్మూదీస్ చేయడం ఇలాంటివి చేయకూడదు ఓకే అలాగే మనకి పసుపు పసుపులో పసుపులో మనకి కర్క్యుమీన్ అనే కాంపొనెంట్ ఉంటుంది ఇది కూడా మంచి యాంటీ డయాబెటిక్ మెడిసిన్ అని ప్రూవ్ అయింది మనకి న్యాచురల్గా దెబ్బ తగిలితే పసుపు పెడుతుంటాం ఇట్ హాస్ గాట్ వెరీ గుడ్ యాంటీబయోటిక్ ప్రాపర్టీ దాని యాంటీబయాటిక్ యాంటీసెప్టిక్ యాంటీవైరల్ తర్వాత ఎడిమా రిడ్యూజింగ్ ఓకే యాంటీ ఎడిమా అంటారు అలాగే మనకి కొద్ది రకాల వాపులు రావడం యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటుంటారు సో మనకి ప్రాబ్లం ఏదొచ్చినా పసుపు అనేది ఒక సింపుల్ సొల్యూషన్ అని చెప్పొచ్చు అనమాట సో ఇది మనకి యాంటీ డయాబెటిక్ అని కూడా ప్రూవ్ అయింది కాకపోతే మనము ఆ పసుపుని ఎంత తీసుకోవాలి అన్నది క్వశ్చన్ సో కనీసం మనము రెండున్నర చెంచాలు తీసుకోవాల్సి ఉంటుంది ఒక డేకి ప్రతిరోజు సో ఇది ప్రాక్టికల్గా ఇంపాసిబుల్ అవుతుంది పొట్టలో వేడి చేయడం కానీ సో బట్ ప్రూవ్ స్టడీస్ ఉన్నాయి కనీసం మనకు టూ అండ్ హాఫ్ స్పూన్స్ ఆఫ్ పసుపు ప్రతిరోజు తీసుకుంటే కనుక మనకి డయాబెటీస్ కంట్రోల్లో ఉన్నట్టు కొన్ని ప్లేసెస్లో రిచువల్ ఉంటుంది ప్యూబర్టీ అటెండ్ అయిన ఫీమేల్స్ కి పసుపుని ముద్దలాగా చేసి మింగిస్తుంటారు సో ఇది చాలా మంచిది ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఒబీసిటీ రాకూడదు ప్యాంక్రాటిక్ ఇష్యూస్ రాకూడదు అని ప్యూబర్టీ అటెండ్ అయిన ఫీమేల్స్కి కి అనమాట అలాగే పల్లెటూరులో కొంతమంది పిల్లలకి నుల్లి పురుగు ఉన్న వాళ్ళకి కూడా వీటిని చిన్న బాల్స్ లాగా చేసి మింగిస్తుంటారనమాట సో వీటిలో ఉండే మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ అందులో డయాబెటిక్ యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీ ఒకటి అనమాట సో అలాగే మనకి దాల్చిని చెక్క ఉంటుంది దాల్చిని చెక్కలో కూడా యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీస్ ప్రూవ్ అయి ఉన్నాయి అనమాట ఇది మనము కనీసం రెండు గ్రాముల ప్రో పొడి ప్రతిరోజు నీళ్ళలో కలుపుకొని తీసుకోవాలి సో ఇలా పరిగడుపున తీసుకోవడం వలన మనకి డయాబెటీస్ చాలా కంట్రోల్ అవుతుంది మన ఫ్యాంక్రియాటిక్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుందనమాట సో ఇలా మనకి రకరకాల పరిశోధనల వలన తెలిసింది ఇది సో ఇవి పాటిస్తూ మనం ఒక మంచి డయాబెటిక్ డైట్ ఫాలో చేస్తూ మనం హెల్దీ వెయిట్ మెయింటైన్ చేస్తే కనుక డయాబెటీస్ ఇస్ నాట్ అట్ ఆల్ అన్ ఇష్యూ ఓకే ఓకే శ్రీలత గారు అలాగే ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఈ కాకరకాయ జ్యూస్ తాగుతున్న వాళ్ళకి కొంతమందికి సందేహాలు ఉన్నాయి ఈ కాకరకాయ జ్యూస్ వారానికి ఒకసారి లేదా టూ డేస్కి ఒకసారి తీసుకోవడం వల్ల అది షుగర్కి బాగానే పనిచేస్తుంది అది ఓకే కానీ ఇతర అవయవాల మీద అది దుష్ప్రభావాలను కానీ దుష్ఫలితాలను ఇచ్చే అవకాశం ఏమైనా ఉందంటారు సో మనకి ఒక ఆయుర్వేదిక్ ఎక్స్పర్ట్ చెప్తారు మనము ఏది ఎంత మోతాదులో తీసుకోవాలి బికాస్ కాకరకాయ అనేది ఒక మెడిసినల్ ప్రాపర్టీ ఆయుర్వేదంలో చాలా పెద్ద మెడిసిన్ అది సో అందుచేతనే కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకోవచ్చు అని సో మీరు అన్నట్టుగా దాని ఇంపాక్ట్ ఇంకా వేరే రకంగా ఉండొచ్చు ఆర్ సివియర్ హైపోగ్లైసీమియా అవ్వచ్చు అందుచేతనే కాకరకాయని మనము కూర కింద బేసిక్ కర్రీ కింద ఉల్లిపాయలు టొమాటో వేసుకోవడం ధనియా జీరా పౌడర్ వేసుకోవడం గరం మసాలా వేసుకోవడం చాలా సార్లు ఏమవుతుందంటే ఆ కాకరకాయని సన్నగా తరిగేస్తారు ఉప్పు పసుపు వేసి కలుపుతారు బాగా నీరుని బయటికి తీస్తారు ఆవిటిని నూనెలో దేవుతారు దానిపైన ఏదో మసాలా వేస్తారు ఇలా చేయడం వలన దాంట్లో ఉండే డయాబెటిక్ ప్రాపర్టీస్ డెస్ట్రాయ్ అయిపోతాయి దస్ట్ సింపుల్ చిప్స్ అలా చేసుకోకూడదు దాన్ని పెద్ద ముక్కలుగా మనం ఏ వెజిటేబుల్ అయినా మినిమం వన్ ఇంచ్ పొడుగ్గా ఉండాలి మనం నచ్చినట్టు టేస్ట్ కోసం వాటిని సన్నగా తరిగేసి మూకుడులో వేసి వేయించామంటే నో న్యూట్రిషన్ జీరో ఇట్ ఈస్ ఫర్ టేస్ట్ ఆఫ్ టైం మనం అందరూ ఫీమేల్ పాపులేషన్ ఆడవాళ్ళందరూ గ్రహించుకోవాలి ఇది చాలాసార్లు వాళ్ళు రాత్రి దాటిని పెరుగులో నానేస్తారు దాన్ని గట్టిగా పిండేస్తారు వాటిని వేయిస్తారు కూర చేస్తుంటారు ఇలా చేస్తే మనకు మెడిసినల్ ప్రాపర్టీస్ లేవు కాకరకాయని ఎడ్జ్ టు ఎడ్జ్ ట్రిమ్ చేసి వాటిని పైన ఉన్న తొన కూడా తీయాల్సిన అవసరం లేదు అది మనం డైజెస్ట్ చేసుకొతాం వాటిని నీట్గా క్లీన్ చేసేస్తారు స్క్రేప్ చేసేసి దాని లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేస్తారు ఆ సీడ్స్లో మంచి డయాబెటిక్ ప్రాపర్టీస్ ఉంటాయి సో దాని పీల్తో సహా సీడ్స్తో సహా మినిమం వన్ ఇంచ్ సైజులో దాన్ని చాప్ చేసి దాన్ని వాటర్లో కొద్ది వాటర్లో బాయిల్ చేసి సార్టేజ్ చేసుకోవచ్చు ఉల్లిపాయ టొమాటో కర్రీలో వేసుకోవచ్చు మనం ఏదైనా రెసిపీ చేసుకోవచ్చు బట్ ఎక్కువ హై హీట్ డ్రై హీట్ ఆయిల్ ఫ్రై ఇలాంటివి చేయకూడదు అలా చేసినప్పుడు మన డయాబెటిక్ ప్రాపర్టీస్ ఉండవండి ఓన్లీ టేస్ట్ ఉంటుంది సో ఇది ప్రతి ఒక్క ఆడవాళ్ళు గ్రహించుకోవాల్సింది ఎందుకంటే వాళ్ళు చేసే ఫుడ్ అది మెడిసిన్ అవుతుంది అది మన ఇండియన్ ఆయుర్వేదాలో మన వంటశాల అనేది ఇట్ ఈస్ ఈక్వల్ టు ఫార్మసీ వైద్యశాల పాకశాల అంటే వైద్యశాల కానీ ఆడవాళ్ళు దాన్ని పాయిజన్ లాగా చేసేస్తున్నారు సో అలా చెయ్యకూడదు ఇట్ ఈస్ మై సిన్సియర్ రిక్వెస్ట్ ఫర్ ఆల్ ద లేడీస్ ఓకే అంటే వేరే అవయవాల మీద దుష్ప్రభావం చూపించే అవకాశం అయితే లేదంటారు లేదు బట్ మైల్డ్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి ఓకే రావడం కానీ పొట్టలో తిప్పినట్టు అవ్వడం కానీ డ్యామేజ్ ఇట్ ఈస్ అట్ ఈస్ మనము దాన్ని రాగా తీసుకున్నప్పుడు కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి పొట్టలో మంట రావడం కానీ ఇరిటేషన్ అలా ఉండొచ్చు ఇస్ నెవర్ ఎ పాయిజన్ ఇట్ ఈస్ అ హెల్దీ వెజిటేబుల్ ఓకే ధన్యవాదాలు నమస్కారం